రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడానికి ఏ ఏ నియోజకవర్గాల్లో అయితే పార్టీ ఆదేశాల మేరకు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా నందిగామ నియోజకవర్గము నాకు అత్యంత ఒక అన్నలాగా చాలా ప్రేమతో చూసుకునే డాక్టర్ జగన్మోహన్ అన్న గారి గెలుపు కోసము నా వంతు కృషి చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. మరీ ముఖ్యంగా నందిగామ ప్రజలకు నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, జగనన్న పరిపాలన అలాగే డాక్టర్ జగన్మోహన్ అన్న పరిపాలన మళ్ళీ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. సంక్షేమ పథకాలు కావాలన్నా, ప్రశాంతత ఉండాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, న్యాయం జరగాలన్నా, ప్రతి ఒక్కడు బాగు ఉండాలన్నా, ప్రతి ఒక్కడు కూడా సమానత్వంతో బతకగలగాలన్నా ఫ్యాన్ గుర్తుకు ఓటేయాల్సిన అవసరం ఈరోజు ఉంది. ఎందుకంటే ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండో వైపు ఎన్డీఏ కూటమి అనేది వస్తుంది. ఎన్డీఏ కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు ఉన్నాయి. మరి మైనార్టీలకు ప్రత్యేకంగా బీజేపీ పార్టీ 4% రిజర్వేషన్ తీసేస్తాము, నల్ల చట్టాలు తీసుకొని వస్తాము, ఎన్ఆర్సీ, సిఏ లాంటివి, అలాగే యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొని వస్తాము. అంటే మతాల మధ్యలో విద్వేషాల్ని రెచ్చగొట్టే విధంగా, ఒక సామాజిక వర్గానికి వేరుగా చూసే విధంగా, వాళ్ళకు కించపరిచే విధంగా, వాళ్ళకు వివక్షకు గురి చేసే విధంగా మాట్లాడుతున్న బీజేపీ పార్టీతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కలిసి రావడం అనేది చాలా బాధాకరమైన విషయము. మరి అలా వచ్చినా పర్వాలేదు, కానీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు నాలుకల ధోరణితో ఒకవైపు బీజేపీ రిజర్వేషన్ తీసేస్తా అని చెప్తుంటే, చంద్రబాబు నాయుడు గారు మాత్రము నేను రిజర్వేషన్ని పెడతా అని చెప్పి చెప్తున్నారు. ఎంత హాస్యాస్పదం ఇది. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైజాగ్లో చెప్పినట్టు ప్రధానమంత్రి గారిని కూర్చోబెట్టుకొని చెప్పారు, మా ఎజెండా మా ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎజెండా మాత్రమే, స్టేట్ ఎజెండా తప్ప మాకు మీతో ఎలాంటి ఎజెండా ఉండదు, ఉండబోదు అని చెప్పి కూడా చెప్పారు. మరి మీరు కూడా ప్రధానమంత్రి గారికో, అమిత్ షా గారికో, జేపీ నడ్డా గారికో కూర్చోబెట్టుకొని స్టేజ్ పైన మీరు చెప్పగలుగుతారా 4% రిజర్వేషన్ నేను దానికి మద్దతు ఇస్తాను, ఎన్ఆర్సీ లాంటి చట్టాలని, నల్ల చట్టాలని వెనక్కి తీసుకోండి, లేదంటే దాంట్లో ఏవైతే రీఫార్మ్స్ చేయాలో అవి చేయండి అని చెప్పి, అమెండ్మెంట్స్ చేయాలని చెప్పి చెప్పగలుగుతారా? యూసీసీ లాంటి దాంట్లో కించపరిచే విధంగా, ఇబ్బంది పెట్టే విధంగా, మైనార్టీలకు విపక్షకు గురి చేసే విధంగా చేయొద్దండి అని చెప్పి చెప్పగలుగుతారా? చెప్పలేరు. కానీ ఓటు మాత్రం ముస్లిం మైనార్టీలది కావాలి. గత 5 సంవత్సరాల్లో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాకు ప్రతి ఒక్క పేద వర్గాలకి సమానంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ, పేద వర్గ ఉన్నత వర్గాల్లో కూడా ఉన్న పేదవాళ్ళకు కూడా, వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి న్యాయంగా ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందించి 2,70,000 కోట్ల రూపాయలు ప్రతి ఇంటికి విపక్ష లేకుండా, లంచాలు లేకుండా ఇచ్చారు. దానివల్ల ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కుటుంబం కూడా ఈరోజు అభివృద్ధిలో నడుస్తుంది. అలాగే మైనార్టీలకు మరీ ఇంపార్టెంట్గా మీరు చూసుకుంటే 23,000 కోట్ల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు 2,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. కానీ ఆయన వచ్చి చెప్పేదేమి, నేను రంజాన్ తోఫాను ఇచ్చాను, ఆ రంజాన్ తోఫా జగన్మోహన్ రెడ్డి గారు తీసేశారు. రంజాన్ తోఫా అనేది 350 రూపాయలు. రంజాన్ తోఫా ఇవ్వడం గొప్పనా, లేదంటే మా పిల్లలకి చదువు విద్య ఇవ్వడం గొప్పనా? మా విద్య కోసమే 3,400 కోట్ల రూపాయలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టారు. మా అక్క చెల్లెమ్మల కోసం 5,000 కోట్ల రూపాయలు, 2,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మా పెన్షనర్స్కు 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈ రకంగా 23,000 కోట్ల రూపాయలు అంటే హౌసింగ్ కోసం మాకు 7,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మాకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసిన మనిషి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి సామాజిక న్యాయంలో భాగంగా 4 ఎమ్మెల్యేలు, 4 ఎమ్మెల్సీలు గతంలో ఇస్తే ఈసారి 4% పొలిటికల్ రిజర్వేషన్ కూడా ఇచ్చి 7 మందిని ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన ఒక గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే నాకు రాజ్యసభకు నామినేట్ చేస్తాను 2 సంవత్సరాల తర్వాత అని కూడా చెప్పడం జరిగింది. అంటే 7 ఎమ్మెల్యే సీటు, ఒక ఎంపీ సీటుని ఇచ్చి సామాజిక న్యాయం చేస్తున్నారు. అంటే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అందరినీ సమానంగా చూసుకునే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ, మమ్మల్ని వాడుకొని కరివేపాకులక్క వదులుకునే చంద్రబాబు నాయుడు ఎక్కడ? ఆయనకు పవర్ ఇస్తే 2014 నుంచి 19 వరకు ఒక ఎమ్మెల్యేలా, ఒక ఎమ్మెల్సీలా, ఒక మంత్రి పదవిలా. నంద్యాల బై ఎలక్షన్ వస్తే ఆయనకు ముస్లింలు గుర్తొచ్చి ఎమ్మెల్సీ, మంత్రి పదవి 6 నెలల కోసం ఇచ్చారు. మరి ఇప్పుడు చెప్తూనే హామీలు కూడా నెరవేర్చలేని హామీలు, అబద్ధాలు, మోసాలు. కాబట్టి ప్రతి ఒక్క చోట కూడా మనం చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పైనే ప్రతి ఒక్కరు కూడా నమ్మకం పెట్టుకున్నారు.
చంద్రబాబు నాయుడు అంత మోసం చేస్తాడు, అబద్ధాలు చెప్తాడు, నెరవేర్చలేని హామీలు ఇస్తాడు, మాకు చంద్రబాబు నాయుడు వద్దు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో రాష్ట్రంలో కానీ నందిగామ నియోజకవర్గంలో కానీ ప్రజలకు నేను ఒక్కసారి ఆలోచించండి అని చెప్తున్నాను. మీరు బాగుపడాలంటే, మీ కుటుంబం బాగుపడాలంటే, ఇక్కడ మనం మనశ్శాంతిగా ఆత్మగౌరవంతో బతకాలంటే, ప్రతి ఒక్కరూ సమానత్వంతో బతకాలంటే, మతాల మధ్య కులాల మధ్య చిచ్చులు లేకుండా బతకాలంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రెండు ఓట్లు కూడా, ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేయాల్సిన అవసరం ఉంది. అలాగే మా కమ్యూనిటీలో ఉండే మత పెద్దలు ఉండని, గురువులు ఉండని, ఇమాంలు ఉండని, లేదంటే ఇంటలెక్చువల్స్ ఉండని, వాళ్ళందరూ కూడా ఏకతాటిపైన వచ్చి ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా కమ్యూనిటీ కోసము అభివృద్ధి కోసం చేశారు, మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే మేము నిలబడతాము, ఆయనకు సహకారం అందిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసము, ప్రతి కుటుంబం అభివృద్ధి కోసము రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేసి వేయించి మాకు సహకరించాలి.